ఇచ్చేసిన పెద్దలు మురళన్న గారికి, అంజయ్య అన్న గారికి, బాలసుబ్రహ్మణ్యం సార్ గారికి, నరేష్ గారికి, ఈ దీక్షలో కూర్చోన్న మీరందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా టీటీడీలో మూడేళ్ళు ఉండిపోయే ఈఓ, రెండేళ్ళు ఉండిపోయే చైర్మను, ఈ బోర్డు మెంబర్లు, మనం ఏండే స్థానికులం, ఏండే ఉంటాం, మనం ఏండే ఈ భూమిలోనే కలుస్తాం, ఈ మట్టిలోనే కలుస్తాం. అయినా మన మీద ఈ రెండేళ్ళు ఉండిపోయే ఈ నాన్ లోకల్ అధికారులు వీళ్ళ పెత్తనం ఏంది అసలు? టీటీడీకి ఈఓ అయినా చైర్మన్ అయినా వాళ్ళకి సిగ్గుండాల. మూడు వందల రోజులు ఈడ ఈ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే కనీసం నైతిక విలువలు, మేము ఐఏఎస్లు, మేము ఆ టీవీ యాజమానులు అని చెప్పుకుంటారు, కానీ కనీసం నైతిక విలువ అనేది వీళ్ళకి కొంచెం ఉందా? యాక్చువల్గా వాళ్ళ టీటీడీ కాడ ఇన్ని రోజులు ఈ సమస్యపై నిరాహార దీక్ష చేస్తామంటే వాళ్ళకి బాధ్యత ఉండాలా, వాళ్ళు సిగ్గుపడాలా. అలాంటి సిగ్గులేని ఈ అధికారులు ఇంకా మూడు వందల రోజులైనా కూడా మా రోడ్డు పైన కూర్చున్నామంటే ఏం చేయాలి? ముఖ్యంగా మనమంటే, మనం స్థానికులంటే ఈ నాన్ లోకల్ అధికారులకు భయం లేదు, అంటే మనలో యూనిటీ లేదు. ఒకప్పుడు మా చిన్నప్పుడు ఊర్లో వాళ్ళు ఇదే సందులో, వర్క్షాప్ సందులో ఈ నాన్ లోకల్ అధికారులు ఏదైనా ఇచ్చేస్తే ముసుగేసి కొట్టేస్తా ఉన్నారు. ఆ రోజు ఈ అధికారులందరూ ప్రతి ఒక్కరూ భయపడేవాళ్ళు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు కాబట్టి మనం అంటే వాళ్ళు భయపడటం లేదు. అంటే మనం కొట్టమంటాం. కొండపైన ముప్పై ఆరు మఠాలు ఉన్నాయి, దొంగ సన్యాసులది, నాన్ లోకల్ వాళ్ళది, వాళ్ళకి జాగాలు ఇస్తారు. ఇక్కడ తిరుపతిలో భారతీయ విద్యాభవనుడికి వాడేం లేనోడా, పేదోడా, పదకొండు ఎకరాలు ఇచ్చినారు. వాడేమన్నా ఫ్రీగా చదువు చెప్తాడా, వచ్చే భక్తులకు ఏమన్నా ఇచ్చేస్తాడా, వాడికి పదకొండు ఎకరాలు ఇచ్చారు. ఇదే మాది ఎత్తుకుంటే ఆ హోటల్ కంట, ఇంకోటి కంట, సన్యాసుల కంట, ఈ వీళ్ళందరికీ ఎకరాలు ఎకరాలు దేవస్థానం కట్టు కట్టు పెడతా ఉంటే కనీసం వ్యాపారం చేసుకునే చిన్న స్థలం అడగతా ఉంటే మూడు వందల రోజులుగా రోడ్డు పైన కూర్చొని చేస్తా ఉంటే కనికరం లేదంటే వీళ్ళు మనుషులేనా అని టీటీడీ ఈఓ గారు, చైర్మన్ గారు ఒకటి ఆలోచించి.